హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV Vlogs అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూస్తారని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇదేంటంటే మార్నింగ్ ఏంటంటే లేచానమాట. లేచిన తర్వాత నైట్ గులాబ్ జామ్ చేశాను కదా, ఇంక నైట్ అయితే పిల్లలు కొంచెం తిన్నారు. ఇంకా నేను ఇదంతా అలాగే పెట్టేసామంటే పెద్దోడు ఉన్నాడు కదా, వాడైతే స్కూల్ నుంచి రాగానే ఇంకా తినేస్తాడనమాట. అందువల్ల నేను ఏంటంటే వాటన్నిటిని తీసి ఇంక ఇలా పక్కన పెట్టేశాను. వీటన్నిటిని అయితే దాచిపెట్టేసాను అనమాట. ఇంకా లేకపోతే ఇంకా వాడు అయితే తినేస్తాడండి. అందువల్ల ఏంటంటే నేను వీటిని అయితే తీసేసి దాచిపెట్టేశాను. ఎన్ని తింటాడో కూడా తెలియదు. ఇంకా కొన్ని అయితే దీంట్లో ఉంచేసాను అనమాట. ఇది తీసేసి పక్కన పెట్టేస్తాను వీటిని. ఇంకా పిల్లలు కదండి, వాళ్ళకి తెలియదు కదా, ఇంకా తింటూనే ఉంటారు. తర్వాత ఏంటంటే కొన్ని అయితే అదే పాపం బాబుని తీసుకొస్తుంది కదా ఒక అక్క అని చెప్పా కదా, తెలిసిన అక్క, ఆ అక్కకు కొన్ని ఇస్తాంలే అని చెప్పని ఆ అక్కకు కొన్ని వేసేసి తర్వాత ఇంకా మా కొలీగ్ ఉంది డ్యూటీలో, అమ్మాయి కొన్ని ఇద్దరికైతే షేర్ చేశాను. ఇలాగా ఇలా షేర్ చేసేసి ఇంకా వీటిని అయితే పక్కన పెట్టేశాను. ఇంకా కొన్ని ఉన్నాయి, వాటిని అయితే ఇంకా పక్కన పెట్టేస్తాను అనమాట. లేదు అంటే ఇంకా అలాగే ఉన్నాయంటే మనోడైతే ఇంకా తినేస్తాడు. ఇప్పుడు ఏంటంటే గులాబ్ జామ్ చాలా బాగా వచ్చింది. ఇది పోయినసారి కొన్నాను, two one plus one offer అంటారు కదా, అది కొన్నాను అనమాట. దానివల్ల ఏంటంటే ఒకటైతే ఉంది. అప్పుడు పోయినసారి అంత బాగా రాలేదండి, ఈసారి ఏంటంటే బాగొచ్చింది. ఈ గులాబ్ జామ్ గులాబ్ జాము చేసేటప్పుడు అసలు టెన్షన్ ఉండకూడదు అనమాట, పిల్లలు టెన్షన్ ఉండకూడదు. అది కానీ ఉందంటే ఇంకంతా టోటల్గా ఫ్లాప్ అయిపోతుంది. అలా లేకుండా మనం కొంచెం ప్రశాంతంగా ఉన్నామంటే అప్పుడు బాగవుతుంది అనమాట. చక్కెర కానీ కొలతలన్నీ నీట్గా వేసుకోవచ్చు. అందువల్ల ఇప్పుడు ఏంటంటే పిల్లలకైతే కొంచెం త్వరగానే అన్నం పెట్టేసి, ఆల్రెడీ బిర్యానీ అన్నీ ఉన్నాయి కదా, దానివల్ల ఏంటంటే ఇంకా వంట చేసే పని కూడా లేదు, త్వరగా కూడా పనులు అయిపోయాయి అనమాట. దానివల్ల ఏంటంటే ఇంకా అలాగా నిన్నైతే నేను గులాబ్ జాము చేయగలిగాను. చక్కెర కూడా అనమాట మరీ ఎక్కువ కాలేదు, కరెక్ట్గా సరిపోయింది. పోయినసారి అయితే చక్కెర కూడా ఎక్కువ అయిపోయింది, ఈసారి మొత్తం టోటల్గా చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట గులాబ్ జాము. ఇంక ఇదేంటంటే రసం చేస్తున్నాను. యాక్చువల్గా అయితే వంకాయ చేద్దాం అనుకున్నా కానీ కుదరలేదనమాట. వంకాయ ఫ్రై చేద్దాం అనుకున్నాను, కుదరలేదు, టైం అయిపోయింది. వీడికి ఒక పూట పడిపెట్టినప్పటి నుంచి నాకు టెన్షన్ అనమాట. అసలు టైం అయితే అసలు సెట్ అవ్వట్లేదు. అంటే మధ్యలో వాడిని వదిలిపెట్టాలి కదండి, అక్కడ నాకు టైం అయితే చాలా అంటే చాలా వేస్ట్ అయిపోతుంది. దానివల్ల ఏంటంటే ఇలాగ వంట కూడా చేయడానికి సరిగా అవ్వట్లేదు. నేను ఉదయం లేచి టిఫిన్ ప్రిపేర్ చేసి మళ్ళీ వంట కంటిన్యూ చేస్తే ఓకే, కానీ అలా కుదరట్లేదు అనమాట. ఇద్దో నేను మా చిన్నోడైతే డ్యూటీకి అయితే బయలుదేరేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే బయలుదేరేటప్పుడు ఇప్పుడు వస్తారు కదా, ఇక్కడ గమనించండి మీరు, గేట్ దగ్గర ఒక అతను అనమాట. నాకు ఎందుకో అతని మీద డౌట్ వచ్చింది. ఇద్దో ఇలాగ వెళ్తున్నాడు కదండి, ఇప్పుడు చూడండి బాగా గమనించండి, సడన్గా ఒక అతను వస్తారు చూసారా, అలా మన ఎదురుగానే ఉన్నాడు. అతను అటు సైడ్ పోయినాగా అంత పట్టించుకొని నేను అప్పటికి వీడియో షూట్ చేస్తున్నాను, చూసాను అనమాట. సడన్గా అప్పటికే నాకేంటంటే ఆంటీ కింద ఒక ఆంటీ ఉంటే ఆంటీ పలకరించింది అనమాట. అదే ఇప్పుడు వెళ్తున్నారమ్మా అదే అని అడుగుతూ ఉంటే నాకు అప్పటికి డౌట్ అనమాట. ఉండండి ఆంటీ, ఇప్పుడు ఒక అతను వచ్చాడు కదా అంటే ఇటు, ఇంకా అతను మళ్ళా ఇటు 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 మనం ఇక్కడ ఉన్నాం కదా ఇటు రావాలని చూసాడా ఆంటీ అని చెప్పాను. ఆహా అటు పోయి ఇటు వచ్చాడమ్మా. కానీ నేను అప్పటికే ఇంకా బాబుని తీసుకుని బయటకు వెళ్ళేటప్పటికి అతను బైక్ అండి మన ఇంటికి కొంచెం అటు ఆపేసి వెళ్ళిపోతున్నాడు. నాకు ఎందుకు అతని మీద అయితే కొంచెం డౌట్గా ఉండిందనమాట. ఇప్పుడు అందుట్లో సమ్మర్ కదండి, పిల్లలుని కొంచెం బయట అలాగా ఉంచాలంటే జాగ్రత్తగా ఉండాలన్నమాట. అందువల్ల ఏంటంటే నాకు కొంచెం డౌట్ వచ్చింది అతని మీద అయితే. తర్వాత సడన్గా అయితే భయం వేసింది నాకు బాబుతోటి. తర్వాత వీడేంటంటే బైక్ ఉండింది కదా సరే అంటే ఇంకా టైం అవుతుంది బయలుదేరుతున్నాం అని చెప్పి వచ్చేసాను. వీడు గబక్కన బైక్ ఎక్కేసి అటు సైడ్ ఉన్నాడు అనమాట. నాకైతే భయం వేసింది సడన్గా. ఇంకా అంతలోకి అతను వెళ్ళాడు, ఇంకా వాడిని పిలుచుకుంటూ అయితే బయట అయితే మాకేంటంటే మా వీధిలో ఏంటంటే బయట జనాలు అయితే ఉంటారండి, అంత భయం అయితే ఏముండదు. కానీ అలా అని చెప్పని మనమైతే కేర్లెస్గా అయితే ఉండకూడదు అనమాట, అస్సలు ఉండకూడదు. ఇంకిద్దండి మేమైతే డ్యూటీకి వెళ్ళి రిటర్న్ అయిపోతున్నాము. ఇదేంటంటే బస్సు ఇంకా అటు సైడ్ ఎక్కచ్చు, కానీ ఈయన్ని వాళ్ళ ఆయమ్మ తీసుకురమ్మంటే లేట్గా తీసుకొచ్చింది, అసలు తీసుకురాలేదు. ఇంకా నేను వెళ్ళేసి వాడిని తీసుకొని వచ్చాను, మళ్ళీ బస్సు ఎక్కడ మిస్ అయిపోతుందో అని చెప్పని. ఇంకా అలాగా మనోడు చూసారా ఆ ఎండలో ఎలా నడుస్తున్నాడు. ఇంకా వాడికి ఏంటంటే బిస్కెట్ ఏం తీసుకెళ్ళలేదు స్నాక్స్, సరేలే ఇంకా ఎండ కదా అని చెప్పని వాడికి ఇలాగా థమ్స్అప్ అయితే తీసిచ్చాను. బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. హాయ్ చెప్పినానంటే హాయ్ చెప్తున్నాడు. ఇంకా థమ్స్అప్ తీసుకున్నాం అనమాట. బస్ అయితే వచ్చేస్తుంది, ఇంకా సరే అని చెప్పని బస్ అయితే ఎక్కామండి. ఇంకా వాడికైతే సంతోషం కాదు ఆ థమ్స్అప్ చూడగానే. ఇంకా వాడు నేనంటే నేను ఇంకా హాఫ్ తాగాను అనమాట, మొత్తం వాడే తాగితే మళ్ళీ ఇప్పుడేమో సమ్మర్ కదా అని చెప్పని ఇస్తామండి, తర్వాత దాని ఎఫెక్ట్ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఇంకా నేను వాడికి కొంచెం సగము వాడికి ఇచ్చాను, ఇంకా సగం అయితే నేను తాగాను మధ్య మధ్యలో అనమాట. ఇంకా మనోడైతే ఫుల్ హ్యాపీ. ఇదో ఇక్కడ చూసారు బస్సులో తిరిగి బస్సు అంతా తిరిగేస్తాడనమాట వాడు. ఇంకా నేను ఇలాగా ఆ వెనక వాళ్ళు ఎవరో ఉంటే వాళ్ళతో ఆడుకుంటూ ఉన్నాడు.
ఇంకా వాళ్ళ అన్నతో కొట్టడం, ఇలాగ ఫైట్ చేయడం అలా అలవాటు అయిందనమాట. ఇప్పుడు బస్సును కూడా కొడుతున్నాడు. ఇద్దరు ఇక్కడ ఎంప్లాయీస్ మొత్తం వచ్చి వస్తూ ఉన్నారనమాట. ఇంకా రానానట్టు కూర్చోనాని అని చెప్పని ఇంకా వాడిని అయితే ఇలా కూర్చోబెడుతున్నానండి. ఇంకా అలాగా ఈరోజైతే నాకు అలాగ జరిగిందనమాట. ఇంకా ఇద్దండి చిమ్మేస్తున్నాను, ఇదంతా ఇల్లంతా చిమ్మేస్తున్నాను అనమాట. వచ్చేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నానండి. ఎండ కదా, భలే ఎండ అనమాట. మా బాబుని అసలు ఆ ఎండలో తీసుకెళ్ళాలంటే నాకైతే అసలు చాలా అంటే చాలా బాధగా ఉంది. కానీ ఏం చేద్దామంటే పరిస్థితి తప్పవు కదా అని చెప్పని ఇంకా తీసుకొని వెళ్తున్నాను అనమాట బాబుని. అసలు అసలు అలా ఎలా ఉందంటే ఎండ అనేది రోజు రోజుకి ఎక్కువైపోతుంది అనమాట. ఈరోజు ఎండ పర్వాలేదు అనుకుంటే మళ్ళీ దాన్ని మించిన ఎండ అనమాట. ఈరోజు ఎక్కువ ఉందిలే అనుకుంటే ఇంకెందుకులేండి, అసలు భయంకరంగా ఎండ వస్తుంది. ఉదయం లేగానే చాలా అంటే చాలా ఎండ ఉందన్నమాట. ఇంకెద్దో పిల్లలైతే పేపర్లు అన్నీ చింపి పడేస్తూ ఉంటారు వీళ్ళు. ఇప్పుడు దాకా ఏంటంటే ఇక్కడంతా గ్లాసులు అన్నీ పడిపోయి ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ ఏరేసి తీసేసి ఇంకా తర్వాత ఇలా మొత్తం అడ్డాలన్నీ తీసేసుకొని నేనైతే ఇలా చిమ్ముతున్నాను. ఇక్కడ ఏంటంటే హాల్ అయితే తుడుస్తున్నాను అనమాట నేను రోజు మార్చి రోజు. ఎందువల్లంటే ఇంకా పిల్లలు ఏంటంటే ఇక్కడ ఇక్కడ తింటారు కదా, తర్వాత వచ్చి ఇలాగే పడుకుంటున్నారు వాళ్ళైతే. చిన్నోడైతే ఇక్కడ పడుకొని బొల్లాడుతూ ఉంటాడు. ఇంకా వాడి కోసం అని చెప్పని ఇంకా మొత్తం అయితే తుడుస్తున్నాను అనమాట హాలు. ఇంకా బెడ్రూమ్ అవన్నీ అంటే ఇంకా వీక్లీ వన్స్ అలా తుడుస్తాను అనమాట నేను. వీలు కుదిరితే వన్స్ ట్వైస్ అలా తుడుస్తానండి. ఇంకా ఇక్కడ మాత్రం రోజు మార్చి రోజు తుడిసేస్తున్నాను, పిల్లలు పడుకుంటున్నారు కదా అని చెప్పనేసి. ఇద్దాం ఇంకా కుర్చీలు అవన్నీ ఇలా జరిపేసి ఇప్పుడు ఇంత చేస్తాను కదండి. ఇంకా మా పెద్దోడు ట్యూషన్కి వెళ్ళాడు అనమాట. ఇంకా వాడు వస్తే ఈడు వాడు ఇద్దరైతే ఇంకా భయంకరంగా చేస్తారు. ఇద్దో నిద్రపోయి లేచేశాడు మనోడు. వాడు నిద్రపోయాడు కాబట్టి నేను ఇంకా ఆ ఇల్లు అవన్నీ తుడుచుకోవడం చిమ్ముకోవడం చేశాను అనమాట. ఎలాగో ఇల్లు అన్నీ చిమ్ముకొని కొంచెం సర్దిన తర్వాత లేచాడు కాబట్టి సరిపోయింది. ఇంక ఇక్కడ ఏంటంటే అంట్లున్నాయి కదా, అంట్లు అయితే చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. నేను నిన్న తోమలేదండి అంట్లు. నిన్న ఈవినింగ్ కొన్ని తోమున్నా కానీ నాకు అంతగా పడేది కాదు, ఓపిక లేదనమాట. ఎందుకంటే దానికి ముందు నేను కొంచెం క్లీనింగ్ అవన్నీ చేస్తూ ఉన్నాను కదండి, దానివల్ల ఏంటంటే కొంచెం ఓపిక లేదు. దా అందువల్ల అంట్లు కూడా అనమాట సర్దలేదు నేను. అసలు గజిబిజిగా ఉన్నాయి అంట్లు. కానీ సర్దపోయామంటే ఇంకా వంట చేస్తాం కదా, వాటికైతే చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఇంకా అది కాకుండా దాంట్లో ఉన్నవన్నీ మనోళ్ళు అన్నీ లాగేస్తారు.
ఇంకా అలాగా ఇద్దండి అంట్లయితే తోమేస్తు సారీ అండి, అంట్లన్నీ సర్దేసుకుంటున్నాను. అంట్లు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి తోమాల్సినవి. ఇంకా వాటిని కూడా ఇప్పుడైతే తోమాలి, తర్వాత వచ్చి వంట కూడా చేయాలన్నమాట. నేను చెప్పాను కదా గులాబ్ జాము నేను ఫైవ్ పెట్టున్నాను. ఫైవ్ పెట్టుంటే అవి కూడా తినేసాడు పెద్దోడు. ఇంకా అలాగనే చెప్పాను నేను దాచిపెట్టాను కాబట్టి సరిపోయిందని, లేకపోతే ఇంకా ఉండాయని చెప్పని వాడికి తెలియదు అనమాట. ఎన్నెన్ని తినేస్తారు, మళ్ళీ జలుబు వచ్చేస్తుంది వాళ్ళ పిల్లలకి. అందువల్ల నేను ఏంటంటే తీసి పెట్టాను గులాబ్ జామ్ అయితే. ఏదో వచ్చేసారు చూడండి, నన్ను అయితే హెడేక్ అనమాట వీళ్ళు, భయంకరంగా హెడేక్, అమ్మ అమ్మ అంట పిలుస్తూనే ఉంటారనమాట. ఇంకా వాళ్ళ హెడేక్ అయితే అసలు ఒక్కోసారి భరించలేను నేను. ఆడుకుంటూ ఉంటారు. ఇప్పుడు చిన్నోడైతే పెద్ద పెద్దగా అరుపులండి, అసలుకి ఎందుకులే వాడు ఆటలు అయితే అస్సలు వాడిని అయితే అసలు పట్టలేకపోతున్నాం అనమాట. వీడిది ఏంటంటే వాడు మనిషేమో సన్నగా ఉంటాడు కానీ మనిషి వాడు కానీ గొంతుగా ఎత్తాడంటే చెవులు పోతాయి అనమాట. అలాగా అంత పెద్ద గొంతండి వాడిదైతే. వాడు ఏడ్చినా కానీ చాలా పెద్దగా ఏడుస్తాడు అనమాట బక్కోడు. ఇంకా అందుకనేసి నేనంటే ఈ మధ్య ఏంటంటే కొంచెం వాడిని భయం పెడుతున్నాను కొంచెము, లేకపోతే ఇంకోడు మాట వినడనమాట. ఇంకా మాటలతోటి అలాగా కొంచెం పెద్దగా అరవడము అలా చేస్తున్నాను. ఇంకా దానివల్ల ఏంటంటే కొంచెం సైలెంట్ అయిపోతున్నాడు అనమాట. ఇంక లేదంటే ఇంక ఇలాగే వదిలేసామంటే వాడికి ఏంటంటే ఇంకా గారాబం ఎక్కువైపోతుంది. నేనేంటంటే అండి, నేను ఫస్ట్ నుంచి కూడా మా పెద్ద బాబుకి కానీ మా చిన్న ప్రజెంట్ ఇప్పుడు చిన్నవాడికి కానీ నేనైతే వాళ్ళు ఏమన్నా అడుగుతారు కదండి, ఇప్పుడు పిల్లలు ఏంటంటే వీక్నెస్ ఏంటంటే ప్రజెంట్ ఏదన్నా అడిగారంటే ఏడుస్తారనమాట. అది ఇచ్చిందాక ఏడుస్తారు వాళ్ళు. నాకు ఫస్ట్ నుంచి ఎక్స్పీరియన్స్ కాబట్టి మీకు చెప్తున్నాను. మా పెద్దోడు కూడా అలాగే ఏడ్చేవాడు అనమాట. నేనైతే అసలు తీసిచ్చేదాన్ని కాదండి, ఉంటే ఇచ్చేదాన్ని, లేకపోతే వాళ్ళు ఏడిస్తే ఏడవని, ఎంతసేపు అయినా ఏడవని అని చెప్పని వదిలేస్తానమాట. ఆ తర్వాత వాళ్ళు ఏంటి అలా ఏడ్చి ఏడ్చి ఇంకా కామ్ అయిపోయి తర్వాత ఇంకా అంత మొండి పట్టు అయితే పట్టరనమాట. వీళ్ళు ఏంటంటే పిల్లలు first one or two times గమనిస్తారు మన వల్లి మొండి పట్టుదల. అలాగా గమనించి మనం ఇస్తున్నామంటే ఇంకా వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు. ఇద్దండి నేంటే ఉర్లగడ్డ కుర్మా చేద్దామని చెప్పి ఉర్లగడ్డలు అయితే ఉడకబెట్టేస్తున్నాను. ఈ గ్యాప్లో ఇద్దరు అంట్లు కూడా సర్దేస్తాను, ఇక్కడంతా తుడిచేసాను అనమాట. ఈ గ్యాప్లో అంట్లు కడిగేస్తాంలే అంటే ఇంక ఉర్లగడ్డలు ఉడకాలి కదండి. అలాగే నేను ఇదేంటి చపాతీ పిండి కూడా కలిపి పెట్టుకున్నాను ఈసారి. యాక్చువల్గా అయితే చపాతీ వెంటనే చేసేస్తాను అనమాట, పిండి కలిపిన వెంటనే. ఈసారి సరే చూద్దాము ఎలా వస్తాయో అని చెప్పనేసి ఈసారి అయితే నేను ఒక హాఫ్ అన్ అవర్ అలా కలిపేసి ఇంకా మూత పెట్టి ఒక గిన్నెలో పెట్టి మూత పెట్టి పక్కన పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు ఏం చెప్తున్నాను పిల్లల గురించి కదండి. పిల్లల సైకాలజీ ఎలా ఉంటుందంటే ఇంకా నేనైతే అలాగైతే చేస్తానన్నమాట. ఇంకా వాళ్ళు బొమ్మలకి వచ్చినా కానీ ఆల్మోస్ట్ ఆల్ బయటకు వెళ్ళినా కానీ నాకైతే వాళ్ళు ఎప్పుడు కూడా అంత ఇబ్బంది పెట్టింది లేదు. అది ఎందువల్లంటే నేను ఫస్ట్ నుంచి వాళ్ళకి ముందే చెప్పేస్తానమాట. పెద్దోడికి పర్వాలేదు అన్నీ తీసిచ్చాం, కానీ ఇంక ఇప్పుడిప్పుడు తీసిలేకపోతున్నాను. అంటే నా వాళ్ళ చిన్నప్పుడు ఏంటంటే ఇలా చేసేదాన్ని, ఏమన్నా అడిగారనుకోండి ఇంకా అది మాత్రం నా దగ్గర ఉంటే ఇస్తాను, లేకపోతే లేదని చెప్పేస్తాను. అయినా కానీ వాళ్ళు ఏడుస్తారనమాట, ఏడ్చినా సరే అని చెప్పని ఇంకా వదిలేస్తాను. వాళ్ళే ఏడ్చి ఇంకా కామ్ అయిపోతారు. ఇంకా తర్వాత రోజుకి అంత మొండిదే మొండి అయితే చేయరనమాట వాళ్ళు. అలాగండి నా పిల్లల విషయంలో నేనైతే అలా చేస్తానన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ మా చిన్నోడు కూడా అంతే. ఈరోజు ఒక్కోసారి అంతేనండి. ఇంట్లో ఇప్పుడు బిస్కెట్స్ అడుగుతారు కదా, బిస్కెట్ లేనప్పుడు వాడు ఏంటంటే వాడికి నచ్చిన బిస్కెట్ ఉంటే తీసుకుంటాడు, లేకపోతే తీసుకోడు అనమాట. మళ్ళీ బిస్ వేరే బిస్కెట్ ఉన్నా కానీ అది అడుగుతూ ఉంటాడు, అది నేను పక్కన పెడతాను. అయినా కానీ వాడు ఏంటంటే ఆహా నాకు ఇది వద్దు ఇంకోటి కావాలంటే నేనేం చేస్తానంటే ఇంకా అలాగే వాడికి అందేటట్టు వాడికి కనిపించేలాగా ఆ ప్లేట్లో అక్కడ పెట్టేసి వచ్చేస్తానమాట. వాడు ఒక పది నిమిషాలు ఏడుస్తాడు, తర్వాత మళ్ళీ వెళ్ళి తెచ్చుకొని తింటాడు అనమాట. అలా చేస్తాడు వాడు. అలాగనమాట. ఇంకా వాళ్ళు ఏడుస్తున్నారు కదా అని చెప్పని నేనైతే ఏమి ఇవ్వననమాట. అంటే మీరు కూడా ట్రై చేయండి. వాళ్ళు ఏడుస్తున్నారని చెప్పని మనం ఇచ్చామంటే వాళ్ళు ఇంకా అది క్యాచ్ చేసుకుంటారండి. ఏడిస్తే ఏడవనివ్వండి, ఒక ఈ రోజు ఏడుస్తారు, ఇంకా రేపు కూడా ఏడుస్తారు, తర్వాత రోజు ఇంకా కామ్ అయిపోతారనమాట వాళ్ళు. వాళ్ళకి ఇంకా అలవాటు అయిపోతుంది, ఓహో ఇంకా వీళ్ళు ఇవ్వట్లేదులే ఉన్నదే తీసుకోవాలి అని చెప్పనేసి అలా అలవాటు అయిపోతుంది అనమాట. అందువల్ల ఏంటంటే అలాగ మనం చేసేదాన్ని బట్టి పిల్లలు కూడా ఉంటారండి, వాళ్ళ అలవాట్లు అవన్నీ. నేనైతే నా పిల్లల విషయంలో అయితే అలా చేస్తాను. ఇంకా ఇద్దండి ఈరోజు ఈరోజు కూడా అంటే మా చిన్నోడు ఏంటి బిస్కెట్ అడిగాడు అనమాట. బిస్కెట్ అయితే లేదు యాక్చువల్గా ఇంట్లో. అయితే గులాబ్ జామ్ చేశాను కదా, అది గులాబ్ జామ్ ఇస్తాను అంటే ఆహా వద్దు అన్నాడు. నిద్ర లేచిన వెంటనే అనమాట, అంటే ఈవినింగ్ నిద్ర లేచిన తర్వాత వద్దు అన్నాడు. సరేలే అని చెప్పని ఇంకా నేను వాడికి కనిపించేలాగా అక్కడ పెట్టి వచ్చేసాను అనమాట. నా పని నేను చేసుకుంటూ ఉన్నాను. ఇంకా తర్వాత మళ్ళా ఏడుపు ఆపేసాడంటే ఒక ఫైవ్ మినిట్స్కి వెళ్ళి చూసేసరికి ఆ గులాబ్ జామ్ తీసుకొని తింటూ ఉన్నాడు అనమాట. అలా అలాగుంటారు పిల్లలైతే. ఇంకా షాప్కి వెళ్ళినా కానీ వాళ్ళు కొన్ని తీసుకుంటారు, నేనైతే ఇంకా బలవంతంగా అక్కడ పెట్టేసి అంటే కొన్ని చాక్లెట్స్ అలా తీసుకుంటారు, ఇంక తీసేస్తానండి ఆల్మోస్ట్ అలా అన్నీ వేస్ట్గా ఉన్నాయని తీసేస్తానమాట. అలాగుంటారు పిల్లలైతే, మొండి పట్టుదలని అలా వదిలించేసేయచ్చు మనము. గిద్దో ఇంకేంటంటే చపాతీ చేస్తున్నాను. కుర్మా మాత్రం కుర్మా కూడా ఏంటంటే ఈ పెట్టేస్తానమాట ఒకేసారి. ఎందువల్లంటే ఈ చపాతీ అయ్యేలోపు అది కూడా ఉడికిపోతుంది కదా అని చెప్పనేసి ఇంకా అలాగా కుర్మా అయితే పెట్టేశానమాట. వీళ్ళు ఏంటంటే పిల్లలు కింద పిల్లలు వచ్చారనమాట. ఈ పిల్లలు ఏంటంటే ఎయిట్ థర్టీకి అలా వస్తున్నారు. ఇంకా వీళ్ళు ఇంట్లోకి వస్తారనమాట. ఇంట్లోకి వచ్చి మళ్ళీ ఏంటంటే చిందరవందర చేస్తున్నారండి. దానివల్ల నేను ఏంటంటే ఇంకా కిందకి వెళ్ళి ఆడుకోండి అని చెప్పని పిల్లల్ని అయితే కిందకి పంపించేసాను. వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు తిరిగి ఆడుకొని అయితే వచ్చేస్తున్నారనమాట. ఇద్దరు కుర్మా చూసారా, నేను ఈ గ్యాప్లో ఇదంతా వాటర్ అవన్నీ పోసేసుకుని బాగా మగ్గాయి కొంచెము. అలాగే ఉర్లగడ్డలు మొత్తం అయితే ఇలా వేసేసుకుంటున్నాను. చపాతీలు ఏంటంటే కొంచెం చేసుకుంటూ మధ్య మధ్యలో ఇలాగ ఇది కూడా చూసుకోవచ్చు, రెండు ఒకేసారి త్వరగా అయిపోతాయని చెప్పని ఇలా అనమాట. కుర్మా అయితే ఇలా కలిపి పెట్టేసాను. ఇది పక్కన పెట్టేసామంటే ఇంకా చపాతీలు చేసుకున్నాక దాని పాటికి అది ఇంకా రెండు పనులు ఒకేసారి అయిపోతాయి కదా, టైం వేస్ట్ కాకుండా అని చెప్పని ఇలా అయితే చేసుకుంటున్నానండి. ఇంకా పిల్లలు ఏంటంటే అలాగ ఆడుకొని అయితే వచ్చేసారనమాట. చిన్నోడైతే ఇంకా భలే ఆకలి మీద ఉన్నాడు వాడు. నేనేంటంటే రసమన్నం చేశాను, పాపము తిన్నాడనమాట వాడైతే. అలాగా కొంచెం పిల్లలు ఆడుకుంటే కొంచెం వాళ్ళు తినటం కూడా కొంచెం అదే ఇంకా ఆడుకుంటారు కదండి, బాగా ఆకలేస్తుంది అనమాట. ఇంకా అందుకని నేను ఈ మధ్య మా పెద్దోడిని కూడా కొంచెం ఆటలకు అలా పంపిస్తున్నాను. ఇంకా వాళ్ళ ఎదుగుదల కూడా కావాలంటే కొంచెం ఆటలు ఉండాలి కదండి, ఇంకా అందువల్ల ఏంటంటే పంపిస్తున్నాను అనమాట. చిన్నోడు కూడా ఏంటంటే ఇంకా వాళ్ళ అన్నయ్య వెళ్తే వాడుకో వాడు కూడా ఆడుకోవాలని చెప్పి అని ఏడుస్తున్నాడు. మరి వాళ్ళు కొంచెం రోడ్డు పక్కన అనమాట, అక్కడ ఆడుకుంటే పంపించిన, కానీ ఇక్కడ కింద అలా ఆడుకుంటే మాత్రం పంపిస్తాను అనమాట చిన్నోడిని. ఇంకా అలా ఆడుకొని వచ్చారనమాట. ఇద్దండి చపాతీలు కూడా చేసేసాను నేనైతే. యాక్చువల్గా ఏంటంటే చపాతీలు కొంచెం ఎక్కువే చేశానమాట. మార్నింగ్ కూడా ఈరోజు ఏంటంటే చాలా లేట్ అయిపోయిందండి. అది కాకుండా చాలా అంటే చాలా పని, అంట్లు పని అనమాట. అంట్లు చాలా ఉన్నాయి, ప్లస్ అంట్లు కూడా చాలా వరకు సర్దాను అనమాట. వీటన్ని ఈ రెండింటి దగ్గరే బాగా టైం అయితే ఇదైపోయిందనమాట. ఇంకా ఫస్ట్ చపాతీలు చేసి త్వర త్వరగా పెద్దోడికైతే వేసేసాను. ఇంకా నేను కొంచెం అంట్లు కొన్ని ఉన్నాయి, ఇంకా కొర ఉన్నాయి కదా అవన్నీ ఈరోజు ఎందుకంటే అంత తొందరగా చేస్తుంది. రేపు మళ్ళీ బట్టలు అయితే ఉన్నాయండి, సర్దాలి, చాలా బట్టలు ఉన్నాయన్నమాట పిల్లలవి అన్నీ. కొన్ని కొన్ని చిన్నోడు పొట్టు అయిపోయినాయి, ఆ బట్టలు కూడా తీసేయాలి. ఇంకా వాటన్నిటిలో కలిసిపోయిన ఎవరికన్నా ఇచ్చేసిన వాళ్ళు వేసుకుంటారు కదా అని చెప్పనేసి ఇంకిద్దండి ఇలాగ లాస్ట్ అండ్ ఫైనల్గా అంట్లు అయితే ఇలా తోమేశాను. తర్వాత వచ్చి ఇంకా టోటల్గా అయితే అంట్లు అయితే ఏం లేవండి. రేపటికైతే కొంచెం ఫ్రీ అనమాట. చపాతీ కూడా కొంచెం ఎక్కువగానే చేసాను, మార్నింగ్ కూడా అదే తినేస్తాము, టిఫిన్కి ఏం లేవనమాట. అందువల్ల ఇంకా అలా చేసి పెట్టేశాను. ఇద్దండి స్టవ్ చూసారు, మళ్ళీ యాజ్ యూజువల్గా మళ్ళీ అన్నీ గోధుమ పిండి అన్నీ పడిపోయాయి. ఇద్దరు షింకులు కూడా అంట్లు లేవు. లాస్ట్ అండ్ ఫైనల్గా నేను ఏంటంటే ఇంకా చపాతీలు అవన్నీ చేసుకొని తినేసాను. మా పెద్దోడైతే ఈరోజు దీపారాధన చేశాడు అనమాట. ఈ మధ్య వాడే చేస్తున్నాడు దేవుడికి.
దీపారాధన మీకు చూపించలేదు. ఇంక ఇదేనండి నా లాగ్ అయితే. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. వీడియో కొంచెం పూర్తిగా చూడండి.